హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. ఉత్తరాదిన ఎక్కువగా మగపిల్లాడంటే చాలా వాళ్ళకి ఇష్టం అన్నమాట. అతనే అంటే కుటుంబాన్ని పోషిస్తాడు, వంశాన్ని నిలబెడతాడు. మగ అంటేనే వాళ్ళతో పాటు ఉంటారు, ఆడపిల్లలు వెళ్ళిపోతారు ఇలా. అట్లాంటప్పుడు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళు ఈ స్కానింగ్లు గట్రా తీయించుకొని ఆడపిల్లల్ని పుడుతున్నారంటేనే ముందు చంపేసేవాళ్ళు. చంపేసి ఇలాంటి భ్రూణ హత్యలు బాగా చేసేవారు. అప్పుడే గవర్నమెంట్ ఇది చూసి ఇలాంటి స్కానింగ్లు గట్రా తీయడము, ఆడ మగ అని చెప్పడము నిషేధించింది. అలా చెప్పినట్లయితే అది నేరం అని చెప్పి నిషేధించింది. ఇది అంతా జరుగుతున్న ఈ విపరీత పరిణామాలన్నీ చూసిన తర్వాతే చాలా పుట్టినాక కూడా ఆడపిల్లల్ని చంపేసిన వాళ్ళు ఉన్నారు. అలా ఇప్పుడు అక్కడ పెళ్లి కాని వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది, పెళ్లి కాని ప్రసాదులు. ఎందుకని అంటే వాళ్ళు వ్యవసాయం చేసే వాళ్ళకి అసలు ఉండట్లేదు. ఇక్కడ కూడా వ్యవసాయం చేసే వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిలు ముందుకు రావట్లేదు. వ్యవసాయం చేసే వాళ్ళకి ఎందుకంటే ఆ ఫీల్డ్లోకి వెళ్ళి కొంచెం పని చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అమ్మాయిలంతా సుకుమారం కదా, కాస్త అది ఇది చదువుకుని ఉంటున్నారు, ఫీల్డ్ వర్క్ అది చేయడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళు కేవలం ఇంట్లో ఉంటామని చెప్పి చెప్తున్నారు, లేదంటే ఏదైనా జాబ్ చేస్తాం అంతేగాని ఇలా వ్యవసాయదారుని చేసుకొని ఆ ఊళ్ళో ఉంటూ కష్టాలు పడటం అనేది తల్లిదండ్రులకి ఇష్టం ఉండట్లేదు, అమ్మాయిలకే కాదు, అమ్మాయిలైతే అసలు చేసుకోవటం లేదు. పాపం జబల్పూర్లో ఇంద్రకుమార్ తివారీ అనే ఒక వ్యక్తికి 45 ఏళ్ళు వచ్చేసాయి, ఇంతవరకు పెళ్ళి కాలేదు. పాపం కదా, ఎవరికైనా ఒక వ్యక్తికి తోడు కావాలని పెళ్ళి కావాలని ఉంటుంది కదా. 45 years వచ్చినా కానీ పెళ్ళి కాలేదు. ఆ ఊరికి ఒక గురువు గారు వచ్చారు. ఎవరో ఉంటారు కదా సత్సంగం పెట్టేసి గురువులు ఉంటారు కదా, ఆయన వచ్చి ప్రజల కష్ట సుఖాలన్నీ వింటూ ఉన్నారు, ఉపదేశాలు ఇస్తూ ఉన్నారు. పాపం ఈయన లేచి మైక్ పట్టుకుని మరీ, గురువుగారు గురువుగారు నేనేం చేయాలి, నాకు 18 ఎకరాల పొలం ఉంది, అయినా కానీ నాకు పిల్ల దొరకట్లేదు, నాకు ఇంతవరకు పెళ్ళి కాలేదు, ఇంత ఆస్తున్నా కానీ నాకు ఎవరు పిల్లనివ్వడం లేదు, ఏ అమ్మాయి చేసుకోవడానికి సుముఖంగా లేదు, ఇది నా బాధ, నా బాధ తీరేదెలా అని పాపం గురువుగారికి చెప్పుకున్నాడు అతను. గురువులకి కష్టసుఖాలు చెప్పుకుంటారు కదా, అలా చెప్పుకున్నాడు. అది సోషల్ మీడియాలోకి వచ్చింది. అంటే ప్రతి చోట ఇప్పుడైతే ఏ ప్రసంగమైనా సభ అయినా అంత సోషల్ మీడియా కంపల్సరీ ఉంటుంది కదా, దీనికి కూడా ఈ సోషల్ మీడియానే కారణం. ఇతని మాటల్ని రికార్డు చేసి పాపం మన రైతుల పరిస్థితి, మన యువత పరిస్థితి, కుర్రాళ్ళ పరిస్థితి ఇలా ఉంది, పెళ్ళి కాలేదంటే ఈ అబ్బాయికి అని చెప్పి చక్కగా న్యూస్లో అక్కడ ఇక్కడ వేసేసారు.
వేసేస్తే పాపం మనలాంటి వాళ్ళందరం ఏమనుకుంటాం, అయ్యో పాపం అని చెప్పేసి అనుకుంటాము. కానీ పిల్లని ఇవ్వడానికి ఎవరు ముందుకైతే వచ్చి ఉండరు ఆ ఊళ్ళో తెలిసి. తర్వాత గోరఖ్పూర్ నుంచి ఖుషీ తివారీ అనే అమ్మాయి ఇది విన్నది, చూసింది. ఆమె సోదరుడు కౌశల్ అంట. అతను ఏం చేశాడు, పెళ్ళికొడుక్కి కాల్ చేసి, ఇంద్రకుమార్కి కాల్ చేసి, మేము కూడా తివారీనే, ఖుషీ తివారీ మా చెల్లెల పేరు, నా పేరు కౌశల్ తివారీ, కాబట్టి చేసుకుంటాము మిమ్మల్ని పెళ్ళి అని చెప్పేసి చెప్తే అతను పొంగిపోయాడు. అమ్మ ఇన్ని రోజులకు నాకు ఒక పిల్ల దొరికింది అని చెప్పేసి పొంగిపోయి ఇంకా సరే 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 అని చెప్పేసి అన్నాడు అనమాట. అయితే మా తల్లిదండ్రులు చనిపోయారు, మా దగ్గర ఏమీ లేదు, మాకు పెళ్లి చేసుకోవడానికి లేదు, పిల్లకి నగలు లేవు, బట్టలు కొనుక్కోవడానికి లేదు, ఏమీ లేదు, నిరుపేదలం. కాకపోతే నా చెల్లెల్ని నీకు ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను, చేసుకోవడానికి అమ్మాయి రెడీగా ఉంది అని ఇతన్ని విపరీతంగా నమ్మించారు. నమ్మించిన తర్వాత పాపం పెళ్ళి కొడుకు చాలా పొంగిపోయాడు, హ్యాపీ అయిపోయాడు, అందరికీ చెప్పుకున్నాడు, నాకు ఇలా పెళ్ళవుతుంది, పలానా చోట పిల్లుంది, చేసుకుంటున్నానని. అయితే వాళ్ళేం కండిషన్ పెట్టారు, మేము ఆ ఊరు రాము, మీరే ఇక్కడికి వచ్చి చేసుకోవాలని పెట్టారు. సరే అది నిజమే కదా, అమ్మాయి వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుని వస్తారు కదా. ఇంద్రకుమార్ అత్యంత సంతోషంతో ఒక ఎకరం తెగ నమ్మేసి ఆ పిల్లకి బట్టలు, నగలు, పెళ్లి ఖర్చులు అన్నీ అంగరంగ వైభోగంగా పట్టుకుని గోరఖ్పూర్ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ యంగ్ గర్ల్ మన ఖుషి కుమారి గారు చాలా యంగ్గా ఉంది. ఆ యంగ్ గర్ల్తో అప్పుడు చూసినప్పుడైనా అతనికి అనుమానం రావాలి కదండి. ఇంత అతను 45 ఏళ్ల వ్యక్తి, 20 ఏళ్ళు 25 ఏళ్ళు కూడా లేవు అమ్మాయికి. అంత చిన్న అమ్మాయి అతన్ని చేసుకుంటానంది అని అంటేనే అప్పుడు అనుమానం రాలేదు. ఎందుకంటే పాపం లేని వాళ్ళు కదా, ఇంకా నాకు డబ్బులు ఉన్నాయని చెప్పి, నాకు పొలం ఉందని చెప్పేసి వీళ్ళకి ఇష్టమైనట్టుంది చేసుకుంటారని చక్కగా అంగరంగ వైభోగంగా అక్కడే ప్రైవేట్గా, అక్కడ ఏంటి అంటే మాకెవరూ లేరు, మేము అనాథలం కాబట్టి మేము ఎక్కువ తక్కువ ఎవరిని పిలవము అని చెప్పేసి ఇతను బాగా పెళ్లి చేసుకుందాం అనుకున్న అతను ఎవరిని పిలవలేదు వాళ్ళు. ఇతని తరపు నుంచి కూడా ఊరు నుంచి ఎవరిని ఎక్కువ తీసుకొని వెళ్ళలేదు. చక్కగా పెళ్ళైతే మొత్తం ఆ నగలన్నీ పెట్టేశాడు. పెళ్ళైతే గుళ్ళోనో మామ అనిపించి చేసుకున్నాడు. ఫోటోలు అవి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇంకా మన ఇంద్రకుమార్ నెక్స్ట్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు, పాపం గోటక బ్రహ్మచారి, ఇన్నేళ్ల నుంచి పెళ్లి కాని వ్యక్తి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు, శోభనం ఎక్స్పెక్ట్ చేస్తాడు. సరే ఈరోజు నాకు ఫస్ట్ నైట్ అవుతుంది అని చెప్పేసి చాలా ఖుషీ ఖుషీగా ఉన్నాడు. ఖుషీ ఖుషీగా ఉంటే సరే అలా వెళ్ళొద్దాం రండి అని చెప్పేసి తీసుకొని వెళ్ళి మంచిగా ఇద్దరు కలిసి దాడి చేసి కత్తితో పొడిచి చంపి పడేసి అక్కడ మురుక్కాలువలో పడేసి అంటే అతను తెచ్చిన నగలు బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, ఎంత డబ్బులు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకుని ఉడాయించారు. తర్వాత శవం బయటకు వచ్చింది. వస్తుంది కదా, అసలు ఎలా అనుకుంటారండి ఇప్పుడు ఎంత ప్లాన్ చేసి చంపేస్తున్నామో, ఇక్కడికి రప్పించి చంపేస్తున్నామో, ఇంకా శవం బయటపడదు, మనం దొరకము అని చెప్పేసి ఎట్లా ఈ మర్డర్ల ప్లాన్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. నేటి యుగంలో దొరకకపోవడం అంటూ ఏమీ ఉండదండి. అద్దపాతాళంలో ఉన్నా కానీ దొరికిపోతారు. అది ఏంటో మరి వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదో ఏమో కానీ, మరి వాళ్ళ మైండ్లో అంత తీవ్రమైన కుట్రలు ఎలా చేస్తారో తెలీదు. అలా అతన్ని చంపేశారు పాపం, ఇంద్రకుమార్ని చంపేసి పారిపోయారు. తర్వాత శవం బయటపడింది, ఇంకా అది ఇంద్రకుమార్దని తేలింది. తర్వాత ఇంకా విచారణలో మిస్టర్ అండ్ మిస్సెస్, ఆ అమ్మాయి పేరు సంథింగ్ ముస్లిం నేము సాహిబా బాను, కౌశల్ అమ్మాయి ప్రియుడు, సోదరుడు కాదు, ఒక ముస్లిం గర్ల్ తివారీ అని చెప్పి, ఖుషి తివారీ అని చెప్పేసి. అలాగే మ్యాట్రిమోనియల్లో అవుతే మాత్రమే వాళ్ళనే మోసం చేస్తున్నారు అనుకోలేటానికి లేదు. సోషల్ మీడియాలో పలానా వ్యక్తికి పాపం పెళ్ళి కాలేదు, అతనికి ఆస్తుంది అని చూసి గ్రహించి అతని ఫోన్ నెంబర్లు గట్రా ఎట్లాగో సహా సేకరించుకుని ప్లాన్ చేసి పెళ్లి చేసుకొని నగలు కొనిపించుకొని ఇన్ని చేసి ఆఖరికి అతను చంపేసి ఇంత స్కెచ్ చేస్తున్నారు డబ్బు కోసము. మనిషి ప్రాణాలంటే అసలు వాల్యూ లేదు పాపం. ఈ ఒకప్పుడు ఈ పెద్దవాళ్ళు చేసి పిల్లలు ఆడపిల్లల్ని కనకపోవడం మూలంగా ఇలా తోడు నీడ లేక వాళ్ళు బాధపడుతున్నారు మగవాళ్ళంతా. అలా ఎంతోమంది రైతులకు అసలు పిల్లని ఇవ్వట్లేదు. అన్నం పెట్టేవాడే కదండి, వాడు కష్టపడకపోతే ఎక్కడి నుంచి వస్తుంది అసలు? కానీ వాళ్ళని చేసుకోవడానికి ఈ అమ్మాయి సుముఖంగా లేదంట. రైతు ఫ్యామిలీలలో నుంచి ఉన్న ఏ పిల్లలైనా ఇవ్వచ్చు కదా, వాళ్ళు కూడా చేసుకోమని అంటే ఎలా అండి? 45 ఏళ్ళు వచ్చిన మనిషిని 45 ఏళ్ల దాకా వచ్చేసినాయి అంటే ఆలోచించాల్సిన విషయం కదా. అమ్మాయిలకు అసలు ఏం కావాలి అన్నది. సరే, అందరూ సుఖంగా బ్రతకాలనుకుంటున్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకోవటం లేదు. కానీ పరిస్థితి మాత్రం మారాలి. ఇంత దారుణంగా ఉంటే రేపు చైనాలాగా మన దేశ జనాభా కూడా తగ్గిపోతూ రావచ్చు. అట్లేం లేదులేండి, మన దేశంలో ఆ మిగతా వాళ్ళందరూ బాగానే కంటున్నారు, అది ఎప్పుడు తగ్గదు. అయిన వాళ్ళందరూ కనేవాళ్ళు కంటున్నారు. కాకపోతే కొందరు యువత ఇప్పుడు పిల్లలు కూడా వద్దనుకుంటున్నారు. ఇద్దరు కెరీర్లలో ఉన్న వాళ్ళు, వాళ్ళని ఎందుకు పెంచాలి, వాళ్ళని ఎట్లా మేము పెంచలేము, మాకు పెంచే ఓపికలు లేవు, మాకు పెంచడం రాదు, అయినా మేమిద్దరమే సుఖంగా ఉండాలనుకుంటున్నాం, ఇంకొకళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళతో కష్టపడాలనుకోవట్లేదు, why children, ఇలాంటి ఉద్యమం కూడా బయలుదేరింది. ఎందుకనంటే సోలోగా బ్రతకడం సో బెటరు అన్నట్టు ఉంటే సోలోగా, లేకపోతే పెళ్లి చేసుకున్నా కానీ వాళ్ళకంటూ ఇంకెవ్వరు ఉండొద్దు, ఇటు చుట్టాలు ఉండొద్దు, పక్కాలు ఉండొద్దు, అత్తమామలు ఉండొద్దు, తల్లిదండ్రులు ఉండొద్దు, ఎవరు ఉండొద్దు, వాళ్ళు ఉన్నంత వరకు ఉండి వర్క్ చేసుకున్నంత వరకు చేసుకుని తిరిగినంత వరకు తిరిగి హాయిగా వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతకాలి, వాళ్ళకి పిల్లలు కూడా వద్దు. ఇలాంటి వాళ్ళు కూడా చాలా ఎక్కువయ్యారు ఇప్పుడు. సరే, ఇవన్నీ విపరీత పరిణామాలు జరుగుతూ వస్తున్నాయి. కానీ ఇలా భయంకరంగా స్కెచ్లేసి చంపేయడం అయితే దారుణం. సరే, ఇక్కడ అమ్మాయిలని తప్పు పట్టాలి అంటే అమ్మాయిల వెనక అబ్బాయిలు కూడా ఉంటున్నారు. అమ్మాయిలే ఒక్కళ్ళు వెళ్ళి ఏమీ చంపేయట్లేదు, ఆ అమ్మాయికి సహకరించే అబ్బాయిలు కూడా ఉంటున్నారు. ఆ అబ్బాయిలు కూడా అంటే వాళ్ళు కూడా మగవాళ్లే కదా, ఒక మగవాడిని చంపడంలో ఇంకో మగవాడు సహకరిస్తున్నట్టే. అక్కడ ఎవరు ఒక అమ్మాయే స్కెచ్ చేసింది, అమ్మాయే చంపేసింది అనడానికి లేదు. మొన్నటి అది మేఘాలయ పెళ్లి కొడుకుని అమ్మాయి చంపేసిన ఆ సోనియా, ఆమెకి సహకరించిన వాళ్ళందరూ మగవాళ్లే. అమ్మాయిల వెనక ఇలాంటి వాళ్ళంతా ఉంటున్నారు, పెద్ద పెద్ద కుట్రలు చేసి చంపి దొరికిపోతున్నారు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే దొరికిపోతున్నారు. దొరకము, చట్టానికి దొరకము అని మాత్రం ఎవ్వరు అనుకోకండి. అంటే మనమని కాదు, అలాంటి వాళ్ళు అంటే సోషల్ మీడియా అందరూ చూస్తున్నారు కదా, ఇప్పుడు అమ్మాయి సోషల్ మీడియాలో చూసే కదా ఈ పని చేసింది. చెప్తున్నా, అట్లాంటి క్రిమినల్ ఆలోచనలు ఉన్న వాళ్ళు తప్పకుండా దొరుకుతారు, తప్పకుండా వాళ్ళకి శిక్ష పడుతుంది. జీవితం అంటూ ఏమీ మిగలదు, ఏం ఆశిస్తారో అది అంతకన్నా మిగలదు. ఒక మనిషి చావు మీద వాళ్ళు బ్రతకాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి ఆ బ్రతుకు ఉండదు. ఇలా కాకపోయినా కానీ ఇంకో రకంగా వెంటనే పడుతుంది. అది వచ్చే జన్మ అట్లాంటివి ఏమీ లేవు, ఇప్పటిదిప్పుడే తెలిసిపోతుంది. ఇదండి విషయం. కాబట్టి చాలా ప్రతి మనిషిని నమ్మడానికి వీలు లేకుండా ఉంది. ఒక పెళ్ళిని నమ్మడానికి లేదు, ఒక మనిషిని నమ్మడానికి లేదు. ఆశ మాత్రం పడొద్దు దేనికి కూడా. దీన్ని విన్నాక మీకేమనిపించింది ఒక కామెంట్ చేయండి తప్పకుండా. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you.